అన్ని రంగాల్లోనూ టెక్నాలజీ పరుగులు పెడుతోంది. అధునాతన వ్యవసాయ యంత్రాలను వినియోగించి సాగు పనులను సులభతరం చేసుకునేందుకు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ మధ్య కాలంలో రైతులను ఇబ్బంది పెడుతున్న కూలీల కొరతను తీర్చేందుకు కొన్ని కంపెనీలు విభిన్న రకాల పరికరాలను వినూత్నంగా రూపొందిస్తున్నాయి. మన నేలలకు, పంటల సాగుకు అనుగుణంగా రైతులకు ఉపకరించే విధంగా ఉన్న సాంకేతిక అంశాలను పరిగణలోకి తీసుకుని యంత్రాలను తయారు చేస్తున్నారు. హైదరాబాద్కు చెందిన అటోక్రసీ మెషినరీ సంస్థ కూడా రైతులకు ఆధునిక సాగులో సహాయపడే బంజరు నేలల్లోనూ పంటలు పండించే విధంగా చేసే అనేక పరికరాలను రూపొందించింది. మరి ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం పదండి.
నమస్కారం అండి, నా పేరు సంతోషి బుద్ధిరాజు. నేను హైదరాబాద్లోని తెలంగాణలో పుట్టి పెరిగాను. I'm CEO of Autocracy Machinery అండి. ఇక్కడ నాతో పాటు ఆటోక్రసీ మషినరీ ఫౌండర్ లక్ష్మణ్ వలకాటి గారు కూడా ఉన్నారు. మేము ఆటోక్రసీ మషినరీ సంస్థని స్థాపించి 3 సంవత్సరాలు అయిందండి. ఈ 3 సంవత్సరాలలో మేము వ్యవసాయ రంగానికి సంబంధించి మన దగ్గర ఇప్పుడు లేని ఎక్విప్మెంట్, యంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి కొత్త యంత్రాలని మన దేశంలోకి తీసుకురావాలన్న లక్ష్మణ్ గారి స్ఫూర్తితోటి మొత్తం ఆర్గనైజేషన్ స్టార్ట్ అయింది. వ్యవసాయానికి సంబంధించి ఈ మధ్య మన దగ్గర కొత్త ఇన్నోవేషన్ గత 2-3 సంవత్సరాలుగా ఆత్మనిర్భర్ భారత్ అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తెలంగాణ నుంచి చాలా ప్రోత్సాహం వల్ల మాలాంటి వాళ్ళు ముందుకొచ్చి కొత్త ఎక్స్పెరిమెంట్స్ చేసి కొత్త మషినరీ తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాము. అలాంటి ఒక ఈ ప్రయత్నానికి మీరు మా వెనకాల చూస్తున్న మషిన్ మయూరా అన్నది మా ఒక ప్రయత్నానికి ఉదాహరణగా మీ ముందు కనిపిస్తుంది. ఈ మషిన్ మయూరా అన్నది రైతులకి చాలా ఉపయోగపరంగా పనిచేస్తుంది. ఇది కాలువలు తవ్వుకోవడానికి, డ్రిప్ ఇరిగేషన్ ఏదైతే వేరువేరు వ్యవసాయ పంటల్లో underground pipe line, water pipe line వేసుకోవడానికి, ఈ ముందున్న బ్యాక్ హో ట్రాక్టర్లకు పెట్టి, ఇంతకుముందు జేసీబీలకు మాత్రమే బ్యాక్ హోల్ ఉండేవి. ఇప్పుడు ఈ మషిన్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ట్రాక్టర్లకు కూడా వీళ్ళు ఇవి బ్యాక్ హో బకెట్ లాగా పెట్టుకొని వాళ్ళ పొలాల్లో ఏవైతే వాళ్ళు పనులు చేసుకోవాలో దాంతో చేసుకోవచ్చు. ఇది కాలువలు తవ్వడానికి, మళ్ళీ స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఇలాంటివన్నీ ఉపయోగం ఇస్తాయండి. ఆటోక్రసీ మషినరీ అన్న ఐడియా 3-3.5 ఇయర్స్ బ్యాక్ ఏదైతే స్టార్ట్ అయిందో దానికి కర్త కర్మ క్రియ అనేది ఈయన లక్ష్మణ్ గారు. సో ఈయన వచ్చి ఇంతకుముందు వీళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, వీళ్ళ మదర్ సైడ్ వాళ్ళందరూ వ్యవసాయ రంగానికి చెందిన వాళ్ళు, వాళ్ళ తాతగారు, వాళ్ళ మావయ్య గారు, వీళ్ళందరూ అదే దాంట్లో. సో అది ఆయన స్ఫూర్తి. మేబీ మీరు ఇంకొంచెం మాట్లాడి చెప్పొచ్చు.
మన దేశంలో మన యూత్ ఫార్మింగ్ చేయరండి. ఎందుకు చేయరంటారు? ఎందుకంటే ఇక్కడ ఎక్విప్మెంట్ లేదండి కరెక్ట్గా చేయడానికి. చదువుకున్న వాళ్ళు ఫార్మింగ్ చేయాలి అనుకుంటే వాళ్ళు మళ్ళీ నాగలు పట్టుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళలేరు, ముందుకే వెళ్ళాలి. ఇప్పుడు ముందు ఉన్న వాళ్ళు ముందు ఉన్న మనుషుల్లాగా మనకి అంత ఎనర్జీ లేదండి. సో ఇప్పుడు ఉన్నవాళ్ళు వ్యవసాయం చేయాలి, వాళ్ళ పిల్లలు వ్యవసాయం చేయాలి, వాళ్ళ పిల్లలు వ్యవసాయం చేయాలి అనుకుంటే మనకి యంత్రాలు చాలా ఇంపార్టెంట్.
అలాంటి యంత్రాలు మన ఇండియాలో 50 సంవత్సరాల ముందు ఏదైతే బయట చేస్తున్నారో ఇప్పుడు మనం తెచ్చుకొని ఇక్కడ చేసుకుంటున్నాం. సో ఈ 50 సంవత్సరాల గ్యాప్ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ చేయాలండి. అది ఫుల్ఫిల్ చేయడానికి మన ఇండియా మొత్తంలో ఎవరు తయారు చేయట్లేదు, తయారు చేయడం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మేము ఒక చిన్న ఇనిషియేటివ్ మాత్రమే తీసుకున్నాం. సో ఆ ఇనిషియేటివ్ ఎంతోమందికి స్ఫూర్తినిచ్చి వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఇలాంటి కంపెనీస్ కానీ ఇలాంటి ఎక్విప్మెంట్ కానీ వాళ్ళు కూడా తయారు చేస్తారనేసి నేను భావిస్తున్నాను. ఇప్పుడు మేము చేసే యంత్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటకకి మాత్రమే యూజ్ అవుతాయి. ఇంకా మేము నార్త్కి యంత్రాలు స్టార్ట్ చేయలేదండి, ఇంకా చేయాలి. ఇప్పుడు నార్త్లో ఆల్రెడీ ఉన్నాయి, అక్కడ చేస్తున్నారు. కానీ ఇక్కడ మనం ఎందుకు మన చేతికి అంత పంట రావడం లేదు. మనం వాటర్ ప్రాపర్గా యూజ్ చేయట్లేదా, లేదా విత్తనాలు ప్రాపర్గా వేయట్లేదా, లేదంటే మన గ్రౌండ్ కండిషన్ ప్రాపర్గా లేదా అనేది అన్నీ పక్కన పెడితే మన దగ్గర యంత్రాలు లేవు అన్నది మాత్రము నిజమండి. కష్టం లేకుండా పనులు జరగాలి, అట్ the same time సంపాదించాలి, అట్ the same time వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి టైం ఇవ్వాలి అనుకుంటే మనిషికి యంత్రం తోడై ఉండాలి. ఇప్పుడు మేము చేసే యంత్రాలన్నీ మనుషులకి ఎంతో హెల్ప్ చేస్తాయి. భారతదేశం నడిచేదే వ్యవసాయం పైన. రైతులు వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా వ్యవసాయం చేయాలి అనుకుంటే ఎక్విప్మెంట్ చాలా ఇంపార్టెంట్ అండి. వ్యవసాయ యంత్రాలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక 20 సంవత్సరాల ముందు మేము హాలిడేస్కి అనేసి ఊర్లకు వెళ్ళేవాళ్ళం. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, మా తాత వాళ్ళ ఇల్లు వెళ్ళేవాళ్ళం. అక్కడ వెళ్ళి చూసినప్పుడు మా మామయ్య, మా పెద్దనాన్న, మా తాతలు అందరు కలిసి వ్యవసాయం చేసేవాళ్ళు. మార్నింగ్ వెళ్ళారు దిగారంటే మళ్ళీ సాయంత్రం వరకు అక్కడే ఉండేవాళ్ళు. ఇప్పుడు వెళ్ళి చూసుకుంటే ఒక 10 మంది కూలీలు ఉన్నారు. ఇంకా 4 రోజులు అవుతే వాళ్ళు 2 మంది కూలీలు అవుతారు. ఇంకా ఇంకో రోజులు పోతే ఒకరు ఇద్దరు అవుతారు. వాళ్ళు కూడా లేకపోతే మా తాత అమ్మమ్మ వాళ్ళు ఏ ఏజ్లో ఉన్నా కానీ మళ్ళీ వాళ్ళే చేసుకోవాల్సి వస్తుంది వాళ్ళ భూములు కాపాడుకోవడానికి. సో ఇదే పరిస్థితి ప్రతి ఇంట్లో ఉందండి, ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో ఉంది. యంత్రాలు వాడలేదు అనుకుంటే వాళ్ళు గ్రో కాలేరండి, అది చాలా క్లియర్. సో ప్రతి వ్యవసాయి ఈ యంత్రాలకి ఉన్న అవగాహన కావాలి.
ఆటోక్రసీ మెషినరీ సంస్థను స్థాపించి 3 ఏళ్లవుతోంది. ముఖ్యంగా భావితరాలు సైతం సేద్యం వైపు అడుగులు వేయాలన్న లక్ష్యంతో అనేక పరికరాలను రూపొందించింది ఈ సంస్థ. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, కర్ణాటకలో యంత్ర పరికరాలను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ పరికరాలన్నీ రైతులకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆటోక్రసీ మెషినరీ సంస్థ వ్యవస్థాపకులు లక్ష్మణ్ తెలిపారు. వ్యవసాయ కూలీలు గ్రామాల నుంచి పట్టణాలకు వలస రావడం వల్ల కూలీల కొరత తీవ్రంగా ఉండడమే కాకుండా సాగు పనులు సమయానికి జరగడం లేదని, ఇలాంటి సమస్యలను దూరం చేయాలనే ఉద్దేశంతోనే ముందడుగు వేస్తున్నామని సీఈఓ సంతోషి తెలిపారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలను పొందే ఈ పరికరాలను ప్రభుత్వాలు ప్రోత్సహించాలని కోరుకుంటున్నారు.
వ్యవసాయ కూలీలు అందరూ గ్రామాల నుంచి పట్టణాలకి వలస రావడం వల్ల మనకి చాలా లేబర్ క్రంచ్ ఉందండి. అంటే అక్కడ మనకి వ్యవసాయ కూలీలు లేకపోవడము, సమయానికి వాళ్ళకి అధిక ఖర్చు, తగినంత లాభాలు దొరక్కపోవడము, ఇలాంటివి మనం ఆపాలి అని అంటే మనం యంత్రాలని వాడితే వాళ్ళకి తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు దొరకగలవు. ఇదే స్ఫూర్తిగా మన ప్రభుత్వాలు, మన నేషనల్ గవర్నమెంట్, మన ఇండియన్ గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్స్ ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్లోనూ యంత్రాలు, వ్యవసాయ యంత్రాలని పుష్ చేస్తే రైతులకి వాళ్ళకి చేదోడు వాదోడుగా పనికి వచ్చి వాళ్ళ ఉత్పత్తిని పెంచి మనకి వాళ్ళకి సహాయంగా అవ్వడానికని, వాళ్ళకి బెనిఫిషియల్గా అవ్వడానికని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంకా స్టేట్ గవర్నమెంట్స్ చాలా ప్రోగ్రామ్స్ తీసుకొని వస్తున్నాయండి. ఇలాంటి రైతు నేస్తం ప్రోగ్రాలు, లేకపోతే నేల తల్లి ప్రోగ్రాలు, ఈ ప్రోగ్రామ్స్ అన్నీ వ్యవసాయం ఎవరైతే రైతులు చేస్తారో వాళ్ళకి కొత్త ఎక్విప్మెంట్ ఏదైతే మన కంట్రీలోకి రావాలి, వాళ్ళకి ఇది వస్తే వాళ్ళకి ఉత్పత్తి పెరుగుతుంది, వాళ్ళకి లేబర్ క్రంచ్ తగ్గుతుంది, అలాంటివన్నిటికీ వాళ్ళకి చేదోడు వాదోడుగా వాళ్ళకి నాలెడ్జ్ ఇవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతాయండి. మా దగ్గర ఆల్మోస్ట్ 13 రకాల యంత్రాలు ఉన్నాయండి. ఈ యంత్రాలన్నీ రైతులకి ఉపయోగపడి వాళ్ళ పని ఒత్తిడులను తక్కువ చేసి వాళ్ళకి సహాయపడడానికి, తోడ్పడడానికి మేము ఇవి ఇన్వెంట్ చేశాము. ఈ వ్యవసాయ యంత్రాలు మేము ఏవైతే చేస్తున్నామో ఇవి ఇండియాలో, బయట ప్రపంచంలో చాలా దేశాలు ఆల్రెడీ వాడుతున్నాయండి. ఇవి మనము మన రాష్ట్రాలకి, మన ఇండియాలో మన రైతుల దగ్గరికి తీసుకురావడానికి అన్న మా ఐడియా తోటి ఆటోక్రసీ మెషినరీ కొత్త కొత్త యంత్రాలు బయటకు ఏవైతే ఉన్నాయో అవి మన సాయిల్ టైపు, అది మనది పంజాబ్ కానివ్వండి, హర్యానా కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఇలాంటి అన్ని చోట్ల ఆ ఎక్విప్మెంట్ మన ఇండియాలో పనికొచ్చేలాగా తీసుకొచ్చే మా ప్రయత్నమే Autocracy, the total idea of Autocracy, how it was formed అండి. If you want to add anything to it.
మీకు ఎలాంటి యంత్రాలు కావాలండి, మీకు ఎలాంటి యంత్రాలు కావాలో మా కాంటాక్ట్ చేసినప్పుడు మీరు యూట్యూబ్ అనేసి ఇప్పుడు ప్రతి రైతు యూట్యూబ్ చూస్తున్నారండి. మీరు చూసినప్పుడు ఇలాంటి యంత్రం మన దగ్గర ఉంటే కూడా బాగుంటుంది అని అనిపించినప్పుడు మాకు కాంటాక్ట్ అవ్వండి. మీకు ఖచ్చితంగా మేము అది చేసి పెడతాము.